నమస్తే, welcome to A one T V Telugu News. Nellore జిల్లాలో మురికి కాలువలతో పూడికతీత స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నారు ఎమ్మెల్యే కాకర్ల సురేష్. ఇక రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని జయప్రదం చేయడంతో పాటుగా పరిసరాల పరిశుభ్రత మనందరి బాధ్యత అన్నది ప్రతి పౌరుడు గుర్తెరగాలని ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ సూచించారు. ఉదయగిరి మండల కేంద్రంలోని సినిమా హాల్ సెంటర్ నందు నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొని రోడ్డుపై నిలిచిన మురుగునీటిని, బురదను పంచాయతీ కార్మికులతో కలిసి స్వయంగా శుభ్రం చేస్తూ డ్రైనేజీలో ఉన్న పూడికను తీశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. తద్వారా వ్యాధులు ప్రబలకుండా చర్యలు తీసుకోవచ్చని తెలియజేశారు.
రెండు రోజులు నెల అయిందా?
రోడ్డు మీదకి వచ్చా.
కాలువ కూడా పెద్ద కాలువ.
పెద్ద కాలువ ఇది.
ఎక్కడ ఈ కాలువ
ఎప్పుడు
కాలువ ఉంది సార్. ఎప్పుడు అవతల నుంచి ఉంది.
మొత్తం క్లోజ్ చేస్తారు. ఇది
ఇక్కడ క్లోజ్ అయింది, ఆడుంది.
ఇస్తే ఆ నీళ్లు కొంతవరకు ఆడ వెళ్ళే పరిస్థితి ఉంటుంది. దాని దాని గురించి కూడా ఆలోచించేద్దాం అండి. ఇక్కడ ఏదన్నా కానీ ఎక్కడైనా కానీ మనకు కానీ ఉంటే అవకాశం ఉంటే అవుట్లెట్ కమ్యూనిటీ సోక్ పెట్టి కట్టేదానికి. సో వీటి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి కంప్లీట్ గా డ్రైన్ రీబిల్డ్ అని చేయాలి. క్రౌడెడ్ అయిపోయింది ఉదయగిరి టౌన్ అనేది. ఇల్లు కూడా ఇంకెక్కడా కూడా స్పేస్ ఉండే పరిస్థితి లేదు. ఒక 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 ఇంటి మీద ఒక ఇల్లు కట్టేసి ఇక్కడ ఎక్కడా కూడా మధ్యలో స్పేస్ కూడా లేదు. మొత్తం స్టాగ్నెట్ అయిపోయింది ఇది. నేను నా విజ్ఞప్తి ఏంటంటే ఉదయగిరి టౌన్ లో ఉన్న ప్రజలకు కూడా దయచేసి కొత్త ఇల్లు, కొత్తగా కట్టుకునే ఇల్లు కానీ మనం ఈపోయే కాలనీలు కానీ కొద్దిగా అవే వెళ్దాం మనం. ఇప్పుడు మనం హైవే హైవే ఉంది, హైవే కానుకొని కానీ లేకపోతే కొత్త కమ్యూనిటీ మనం బిల్డ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎంతసేపటికి ఇక్కడే ఇక్కడిక్కడే ఈ సందుల్లోనే ఇల్లు కట్టుకుంటా ఉంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పూర్తిగా మనం డెవలప్ చేయలేని పరిస్థితికి వెళ్ళిపోతాం. ఒకదాని మీద ఒకటి ఉందంటే రేపు పొద్దున అండర్ గ్రౌండ్ డ్రైన్ వేయాలన్నా కూడా మొత్తం బ్లాక్ చేయాల్సిన పరిస్థితి అయిపోద్ది. అందుకని అందరం కూడా మనందరం కూడా నాయకులు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు కానీ అందరూ కూడా బాధ్యత తీసుకుంటే కానీ ఈ సమస్యకు పరిష్కారం లేదు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. నాయకులు కానీ అందరికీ కూడా, ఈ శానిటీ ముఖ్యంగా శానిటేషన్ వర్కర్స్ వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళకి కూడా మనం గైడ్ చేయాల్సిన అవసరం ఉంది. అన్ని కూడా వాళ్ళ మీద మనం ఆధారపడే పరిస్థితి లేదు. వాళ్ళకు కూడా కొన్ని సమస్యలు.